నెల్లూరు రూరల్ టీడీపీలో అసమ్మతి భగ్గుమంది. adala prabhakar reddy పై వెంకటస్వామి నాయుడు, ఆయన వర్గీయులు ధ్వజమెత్తారు. దీంతో రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీలో నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్నాయి. గతంలో ఉన్న నాయకులు ఒక్కొక్కరుగా పార్టీని వదిలిపోవడంతో మిగిలిన వారితో ఆదాల ఎన్నికల ప్రచారానికి మొన్ననే శ్రీకారం చుట్టారు. 48 గంటలు గడవకముందే అసమ్మతి నేతలు ఇప్పుడు ధిక్కార స్వరం వినిపించారు. రూరల్ నియోజకవర్గ అభ్యర్థి మాజీ మంత్రి adala prabhakar reddy తమకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని గ్రంథాలయ సంస్థ చైర్మన్ కిలారి వెంకటస్వామి నాయుడు ఆధ్వర్యంలో సీనియర్ నాయకులు సమావేశమయ్యారు. ఆదాలపై తమకు నమ్మకం లేదని, ఆదాల పోటీ చేస్తే ఓటమి ఖాయమని వారు వ్యాఖ్యానించడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా ఉన్న కిలారి తిరుపతి నాయుడు కళ్యాణ మండపంలో టీడీపీ సీనియర్ నాయకులు ఆదాల వైఖరిపై మండిపడ్డారు. పార్టీ కోసం తాము కష్టపడుతుంటే పట్టించుకోవడం లేదని వారు వాపోయారు. ఆదాల వైఖరి ఇలాగే కొనసాగితే పార్టీకి తీవ్ర నష్టం వాటిల్లుతుందని వారు హెచ్చరించారు. ఈ సమావేశంలో కొందరు సీనియర్లు ఆదాల వ్యవహార శైలిని తప్పుబట్టారు. సీనియర్లను కలుపుకొని పోవడం లేదని ఓ సీనియర్ నాయకుడు ఆదాలపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినట్లు సమాచారం. మంత్రి సోమిరెడ్డి, నారాయణ వచ్చి హామీ ఇస్తేనే ఆదాలతో కలిసి పనిచేస్తామని వారంతా తీర్మానం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. దాదాపు 60 మంది అసమ్మతి నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నట్లు అసమ్మతి టీడీపీ వర్గాల కథనం.
వచ్చినాయి. ఆ పోస్టులు కూడా ఎవరు ఇక్కడ ఉండేవాళ్ళు ఎవరికి కూడా ప్రధానమైన కార్యకర్తలు కానీ కార్పొరేటర్లు కానీ ఎవరికి కూడా ఇవ్వలేదు. సరే, అయిపోయినాయి. ఇప్పుడు ఎలక్షన్ వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు మంచి వచ్చాడు. బట్ ఏంటంటే బాధపడాల్సిన విషయం ఏంటంటే సెకండ్ క్యాడర్ అనేవాళ్ళని కార్పొరేటర్లని కూర్చోబెట్టుకొని ఇదిగో పలానా వాళ్ళని మేము పలానా వాళ్ళకి మేము టికెట్ ఇస్తున్నాం, మీరు అందరూ చేయండి అనేది మన పార్టీలో ఆయన పెద్ద ఆయన అది చేయకుండా అది మంచి పద్ధతి అయితే కాదు. అయినా కానీ ఆయన మంచి చేసినా చెడు చేసినా కుటుంబ పెద్ద కాబట్టి ఆయన చేసిన దానికి మన అందరం ఒబే కావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరైనా సరే ఒకరిద్దరైనా నలుగురు ఐదుగురైనా మాట్లాడదలుచుకున్న వాళ్ళు ఇప్పుడు మనం ఏదన్నా రేపు ఇద్దరితో కలిసి మాట్లాడతామా, లేదు విడివిడిగా ప్రభాకర్ గారితో విడివిడిగా, చంద్రమోహన్ రెడ్డి గారితో విడివిడిగా మాట్లాడి మనకేమైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఈ ప్రాబ్లమ్స్ దీంట్లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే రేపు ఎలక్షన్ అయిపోద్ది, ఎలక్షన్ నిలబడతాడు, ఎలక్షన్ అయిపోద్ది, 100% రూరల్ గెలుస్తుంది అని మనకు నమ్మకం. ఒకవేళ ఏదైనా జరిగింది ఆయనే ఇన్ఛార్జ్, గెలిస్తే ఆయనే ఎమ్మెల్యే. దానికి రేపు మరలా ఇదే విధంగా ఈ 4.5 సంవత్సరం జరిగింది, ఈ 5 సంవత్సరాలు జరిగినట్టే మరలా అందరినీ చేసేప్పుడు ఏదో ఘాట్లు కట్టేస్తారా లేకపోతే ఏదన్నా ఇది చేస్తారా? అటు కానీ ఆయన మనకు పని చేయనప్పుడు నీ పరిస్థితి ఏంటని జగన్మోహన్ రెడ్డి అడగతాం. అటు కాదు ఈయన మీ పరిస్థితి ఏంటని అని ఈయన అడగతాం.
ఆ విధంగా అడిగి చేద్దామని నా ఉద్దేశం. నా ఉద్దేశం మీ అందరి మీద వదిలే ప్రశ్న లేదు. మీ అందరూ కలిసి కూడా ఒక మాట అనుకుంటే దాన్ని మనం, నేను వాళ్ళ దగ్గర డేట్ తీసుకొని నేను మీ అందరికి ఫోన్లు చేస్తాను. ఆ డేట్లో లేదు మీరందరూ ఇప్పుడు ఒక డేట్ పలానా డేట్ అని చెప్తే ఆ డేట్లో ఉండమంటే ఉంటారు వాళ్ళు. పలానా రేపు ఆదివారం కలుద్దాం అనుకుంటే ఆదివారం రోజు ఇద్దరు కలిసి కూర్చోబెట్టి మాట్లాడదామంటే మీ ఇద్దరు పలానా టైంకి ఉండండియా, మేమందరం మాట్లాడుతున్నాం పలానా టైంకి వస్తున్నామని. ఇవాళ ఒక 7-8 మంది వాళ్ళ ఎవరో వాళ్ళ సావు అని చెప్పి వాళ్ళు రాలేదు. ఒక 5-6 మంది ఊర్లో లేమని చెప్పి రాలేదు. వాళ్ళు పరవాళ్ళు అందరూ పోయినసారి వచ్చిన వాళ్ళు అందరూ వచ్చి ఉన్నారు. నాకు తెలిసి ఒక 10 మంది దాకా రాలే పోయినసారి వచ్చిన వాళ్ళు. వాళ్ళు మేము రాలేమని చెప్పి ఫోన్ చేసి చెప్పినారు. కొంతమంది వస్తున్నారు, దోవలో ఉన్నారు. ఒకటో వాడు చిరంజీవి, జానకి రామయ్య వాళ్ళు దోవలో ఉన్నారు. సరే వాళ్ళు వస్తే మళ్ళీ జరిగింది మాట్లాడుకుంటాం.
రాజు.
మీరు అందరూ కూడా ఫస్ట్ నుంచి 30 సంవత్సరాల నుంచి కానీ 20 సంవత్సరాల నుంచి కానీ పార్టీలో ఉండి పనిచేసిన వాళ్ళే ఎక్కువ బాగా 99% వాళ్ళే ఉన్నారు. కాబట్టి ఏం చేద్దాం అనేది ఇది 2 పాయింట్లు. ఒకటి, మనం ఇద్దరిని కలిసి కూర్చోబెట్టి మాట్లాడదామా, లేకపోతే కాదు ఈ విధంగా ఏ విధంగా పోదాం అనేది మీరు అందరూ కూడా కలిస్తే అందరూ కలిసే చేసుకుంటాం.
50
నేను ఒక్కడనే పోయాను, ఆయనతో మాట్లాడేశాను, నేను మాట్లాడి ఒప్పుకొని వచ్చాను, మీరు అందరూ రానేది మాత్రం కరెక్ట్ కాదు.
50 32
మీరు అందరూ నష్టపడి ఉన్నారు కాబట్టి నష్టపడ్డ వాళ్ళందరూ ఏ విధంగా చేద్దాం అనేది ఆ విధంగా చేసుకుందామని చెప్పి మీరు ఎవరన్నా మనం ఏ విధంగా చేద్దాం అనేది మీరు ఎవరన్నా మాట్లాడితే రేపు ఆదివారం ఉందని అనుకుంటే ముందే చెప్తా, వాళ్ళకి 2 రోజులు ముందు చెప్తే వాళ్ళకి ఏదైనా ప్రోగ్రామ్స్ ఉన్నా ఆపుకొని ఉంటారు.
80 87 19. బుక్లో
లేదు ఇంకో విధంగా పోదామని అంటే కూడా మీ మీ అభిప్రాయాలు అందరూ చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాం.
నీయే కాదు.